స్వామి, ఈ ఇడుముడి అనేది ఏంది? ఈ
ఇరుముడి ఆయనకు అప్పచెప్తేనే అది ఒప్పందం.
మన పేరంటే ఫేమస్ యారు, పేరింటే.
హలో గైస్ ఎవ్రీవన్, ఎట్లున్నారు? అందరం మస్తున్నారు అనుకుంటున్నా. Welcome to my channel Mr Kanna official 05. తెలుసుగా మన వీడియోలు అయితే బురాన్ ఉంటాయి. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మా అన్న స్వామి వాళ్ళది ఇడుముడులు అవుతున్నాయి. ఇక అన్న అన్నాడు, నీకేమో డౌట్స్ ఉన్నాయి కదా, పోయి గురుస్వామి ఉంటాడు మన గురుస్వామి దగ్గర పోయి ఇరుముడి కట్టేటప్పుడు డౌట్స్ అని చెప్పేసి నేను కొన్ని క్వశ్చన్లు అడిగిన గురుస్వామికి. ఏంటంటే ఇవాళ రేపు జనరేషన్లో ఎట్లుందంటే మాల వేసుకొని మేము కొన్ని ఇట్లా సంథింగ్స్ అవుతున్నాయి. ఇక అట్లా కావద్దు, మాల అంటే ఏంది ఇవన్నీ తెలుసుకోనికే మా గురుస్వామి దగ్గర పోతున్నా నేను. కింద అయితే గురుస్వామి ఉన్నాడు, గురుస్వామి దగ్గరకు పోయి రెండు మూడు క్వశ్చన్లు అడుగుతా, స్వామి ఏమంటాడో మొత్తం చూడుర్రి. ఇంకా ఇడుముడి కట్టుకునేది కూడా వీడియోలు ఉన్నాయి. ಇಲ್ಲಿ ఇడుముడి కట్టుకొని గురుస్వామితో మాటలు మాట్లాడి మన సాములు ఎంతమంది సాములు ఉన్నారు అందరివి ఇక అన్నీ చూసుకోర్రి. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ వీడియో ఇంకొకటి వస్తుంది. ఆ వీడియో కూడా, ఆ వీడియోకి మొన్నటి వీడియోకి ఈ వీడియోకి మొత్తం మీ సపోర్ట్ ఉండాలి. మీ సపోర్ట్ మొత్తం మస్తు ఉండాలని కోరుకుంటున్నా. నాకు ఇట్లనే సపోర్ట్ చేయర్రి, ఇట్లనే నా ఛానల్ లైక్ చేయర్రి, share చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఉంటాం అలా చూసుకోర్రి మొత్తం.
ప్రభువే అంబికా సుతనే అభిషేక ప్రియనే కంఠనాదాయ ప్రియనే గురువే పోషక మూర్తియే ఓం విల్లాలి వీరనే మణికంఠనే.
అయ్యప్ప
స్వామికే స్వామికే
నెయ్యాభిషేకం స్వామికే, అభిషేకం స్వామికే,
స్వామికే స్వామికే
నెయ్యాభిషేకం స్వామికే, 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 స్వామికే,
నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం కర్పూర దీపం స్వామికే స్వామికే
నెయ్యాభిషేకం స్వామికే,
స్వామికే స్వామికే
నెయ్యాభిషేకం స్వామి అప్ప
స్వామికే స్వామికే
నెయ్యాభిషేకం స్వామికే, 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 స్వామికే,
నెయ్యి అభిషేకం నెయ్యి అభిషేకం కర్పూర దీపం స్వామికే స్వామికే
నెయ్యాభిషేకం స్వామికే,
స్వామికే స్వామికే
నెయ్యాభిషేకం స్వామికే, స్వామికే,
నెయ్యి అభిషేకం స్వామికే స్వామికే
నెయ్యాభిషేకం స్వామికే.
స్వామి శరణం
అయ్యప్ప శరణం,
అయ్యప్ప శరణం
స్వామి శరణం. అయ్యప్ప Ayyappa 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 Ayyappa. ఈ ఇడుముడిలు అనేది ఏంది? ఈ ఇడుములు అనేది ఎందుకు కట్టుకోవాలి అంటే, ఇడుములు కట్టుకున్నాక ఎట్లుండాలి, ఇరుములు కట్టుకోక ముందుకు ఎట్లుండాలి, ఒక్క స్వామి మా ఛానల్ సబ్స్క్రైబర్లకు చెప్తే.
ఇరుముడి స్వామి
కొంతమంది స్వాములు ఏంటంటే
అయ్యప్ప, ఈ ఇరుముడి సామైక్యత ఏంది అంటే, నేను మనకు పూర్వకాలంలో ఆయన దగ్గరికి, అయ్యప్ప దగ్గరికి వెళ్ళేటప్పుడు మనకు తిండి దొరికేది కాదు అక్కడ. ఇది ఇరుముడి అంటే అర్థం ఏంది అంటే, దీంట్లో ఉండేది ఏంటంటే మన తినే భోజనం. దీంట్లో సామెతం దీంట్లో ఏముండేది, మనకు తినే భోజనం ఉంటుంది దీంట్లో. అప్పట్లో మనకు తినడానికి ఏం దొరికేది కాదు, అది అడవి. ఆయన ఉన్నది అడవిలో, అయ్యప్ప ఉన్నది. మనకు అంటే ఏదైనా సిటీకి వెళ్తాము, ఏదైనా హోటల్ దొరుకుతుంది. ఏదైనా ఊరికి వెళ్తాము, అది ఏదో చిన్నది ఏదో ఒక హోటల్ అది ఇది దొరుకుతుంది. ఆ కొండలో ఏం దొరకది. ఆడ మనకి ఏమైనా దొరకాలంటే ఏం చేయాలి? మన భోజనం మనం ఎంబడి తీసుకొని పోవాలి.
ఎంబడి తీసుకోవాలి.
అది ఎంబడి తీసుకుపోవాలంటే ఏంది, అప్పట్లో ఏంటంటే మనం మేము ర్యాపిడో చేసుకునేదానికి, స్విగ్గీ బుక్ చేసుకునేదానికి అవి కావు. అందుకని చెప్పి ఇప్పుడు ఏంటంటే మనకు ఇరుముడిలా అంటే ఇదే మనకు భిక్షేది. అప్పుడు మనకు దీంట్లోనే మన భిక్ష తీసుకుపోయేది. ఇవి తీసుకుపోయిన ఏంటంటే అక్కడ తీసుకుపోయి అడవి దారిలో వనభోజనం అని చెప్పి అక్కడ వంట చేసుకొని తినేది. ఇప్పట్లో ఏం చేస్తున్నాం అంటే తీసుకుపోయి డైరెక్ట్ అప్పచెప్తున్నాము. అప్పుడు అట్లా లేదు, ఇది ఇప్పుకొని దీంట్లో ఉన్న పదార్థాలన్నీ బయటికి తీసి దీంట్లో ఉన్న వస్తువులు వండుకొని తిని దాంట్లో ఉన్న నెయ్యి ఒకటే తీసుకుపోయి అయ్యప్పని అభిషేకానికి ఇచ్చేది. ఇప్పుడు అట్లా లేదు, ఇప్పుడు అంతా ఆయన అక్కడ ఇచ్చేస్తున్నాం. ఎందుకు చెప్పు, ఇప్పుడు అంత సదుపాయం ఉంది అక్కడ, మనకు తినడానికి దొరుకుతుంది, తాగానికి దొరుకుతుంది, అన్ని సదుపాయం అయింది ఇప్పుడు. కాబట్టి ఇది ఎక్కడ ఇప్పుతలేము, డైరెక్ట్ తీసుకుపోయి అయ్యప్పని అప్పచెప్తున్నాము. అప్పట్లో అట్లేందంటే మనకు తిండి దొరికేది కాదు దారిలో, ఏ అడవినే మొత్తం అడవిలో తిండి దొరకదు లేక ఇదే ఇప్పుకొని దీంట్లో ఉన్న పదార్థాలు తీసుకొని తినేది. చెప్పండి ఇంకా ఏం డౌట్?
ఇప్పుడు మండల కాలం అంటారు.
మండల కాలం అంటే ఇప్పుడు ఎప్పటికి మేము ఎట్లుంటాము, ఫ్రీగా మా మనసుకు వచ్చినట్లా చేస్తుంటాం.
ఫ్రీ ఉంటారు.
ఈ మండల కాలాన్ని ఏంది అంటే, మండల దీక్షలు ఎట్లా అంటే ఏ చెడు దృష్టి మన మీద రానట్లా, ఏ బాధ మనకు రానట్లా, అయ్యప్ప నువ్వే సల్లగా చూడు, నీ దీక్షల మేము ఎప్పటికీ మేము ఏంటంటే ఒక నిష్ఠ బ్రహ్మచారి అయ్యప్ప ఆయన. ఆయనకేంటంటే మేము బ్రహ్మచర్యం పఠిస్తూ చల్లనీటి స్నానంతో చెప్పులు వేసుకోకుండా కాళ్ళ ఏ బాధ వచ్చిన బాధను అనుభవిస్తూ మనకి ఏ బాధ రానియద్దు, మా మొత్తం పిల్ల పాపలకు, మా బంధుమిత్రులకు, నా స్నేహితులకు ఎవరికి ఏం బాధ రానియక అయ్యప్ప మాకు చల్లగా చూడు, నీ 41 రోజులు నీ దీక్షలో ఉండి నీ కొండకొచ్చి నీ సేవ చేసుకుంటా, నాకు ఏ బాధ రానట్లా చూసుకో అని చెప్పి దీక్ష ఎందుకు చేస్తారంటే కటిక నేల మీద పడుకొని చెప్పులు వేసుకోనట్లు, మరి ఒక పూట భోజనం చేసి నేను ఇష్టంగా ఉంటా అయ్యప్ప, నాకు చల్లగా చూడని చెప్పి కోరిక ఆయనది. ఆయన ఏం చెప్పిండంటే మనకి ఏ శని మా దగ్గర రావద్దని చెప్పి ఏం చేసిండంటే అయ్యప్ప మాట తీసుకున్నాడు శనీశ్వరుని దగ్గర. ఏమని తీసుకున్నాడు? నా భక్తులు కఠినంగా చల్లనీటితో స్నానం చేసి చెప్పులు ధరించనట్ల, ఏ దృష్టిలో తిరగనట్ల, చెడు దృష్టిలో నడవనట్ల, చెడు మాట ఆడనట్ల, మంచిగా నీ సేవ చేసుకొని 41 రోజు 40 దినాలు దీక్షలు చేసి 41 రోజు మండలం కాలం కంప్లీట్ చేసుకొని ఇరుముడి కట్టుకొని నా కొండకు వస్తుండ్రు, వాళ్ళకు ఏ బాధ పెట్టకని చెప్పి శనీశ్వరంతో మాట తీసుకుంటాడు. అందుకోసం అని చెప్పి మండల కాలం వచ్చింది. మండల కాలం కోసం ఏంటంటే 41 రోజులు దీక్ష చేస్తే మనకి ఏంటంటే 30 రోజుల్లో మన కష్టాలు తొలగిపోతాయి. 40 రోజుల్లో ఏంటంటే మనకు స్వామి అనుగ్రహం పొందుతాము. 41 రోజుకు ఆయన
ఎన్నిసార్లు వేసుకోవాలి, ఎన్ని ఉంటాయి, అదొకటి.
అయ్యో మీ ఇష్టపూర్వంగా అయితే ఇది ఒకసారి వేసి వదిలేయచ్చు, లేదా మొత్తం 18 సంవత్సరాల దాకా చేయొచ్చు, లేదా నువ్వు ఐదోసారికి డ్రాప్ చేయొచ్చు, మూడోసారికి డ్రాప్ చేయరాదు. అట్లా మూడోసారికి డ్రాప్ చేయరాదు.
మూడోసారికి డ్రాప్ చేయాలి.
వేస్తే ఒకసారి వేసి వదిలేయి, నీ ఇష్టం లేకపోతే శివిల్లో పోయి దర్శనం చేయి, లేదా నాకేం కాలేదప్ప అయ్యప్ప వల్ల నేను ఏం మళ్ళా నాకు పోవాలనిపిస్తలేదు అంటే నువ్వు వాడికి డ్రాప్ అయిపోవచ్చు. అట్లా మీకు కంటిన్యూ మళ్ళీ చేసేది ఉంది అనుకోండి, దీక్ష చేయాలని మనసులో పుట్టే మళ్ళా స్వామికి చూడాలని ఆశ పుట్టితే అప్పుడు మళ్ళా రెండోసారి వేసి డ్రాప్ చేయొద్దు, మూడోసారి కంపల్సరీ మండల దీక్ష చేయాలి. అట్లా
18 ఎన్ని ఏమేమి ఉంటాయి ఒక మాట లాస్ట్.
18 ఉంటాయి. 18 మెట్ల సామెత 18 మెట్ల సామెత బుక్ లో చూస్తేనే చెప్పవచ్చు.
మెట్లు.
అయ్యప్ప ఏమనుకోకు, నేను ఇంకా నాకు 18 కాలేదు, 15వ సంవత్సరం దేవతలు ఉంటారు.
అంటే 18 మెట్లు అంటే 18 దేవుళ్ళు, 18 దేవుళ్ళు దేవత.
మెట్టు మెట్టుకు ఒక దేవత ఉంది, ఆ దేవత ఉన్నది. మరి ఇంకోటి ఏంటంటే మనం 18 మెట్లు ఎక్కాలంటే కంపల్సరీ 41 డేస్ కంపల్సరీ అయితేనే 18 మెట్లు ఎక్కాలి. దాంట్లో దీక్షలో మనకు 41 డేస్ కాకపోతే ఎక్కితే లాభం లేదని, నీ దీక్ష కంప్లీట్ కాదు.
ఇప్పుడు మనం 41 డేస్ ఇక్కడ కావాలి మనకి.
అది 41 డేస్ కంప్లీట్ అయ్యి ఆయన ఇరుముడి ఆయన కప్ప చెప్తేనే అది ఒప్పందం, లేకపోతే లేదు. 20 10 ఏం చేస్తుండ్రు తెలుసా, సోకికి వేస్తుండ్రు మాలలు.
అవును, 21 రోజులే అంటుర్రు.
ఏంది 21 రోజు అంటారు, 11 రోజులు అంటారు, నేను పెద్ద గురుస్వామి అయినా అంటారు, నేను 14 సార్లు వేసిన, 50 సార్లు వేసిన, 100 సార్లు, అది లాభం లేదు. ఆయన కంపల్సరీ ఈ ఇరుముడి ఆయనకు ముట్టాలంటే 41 రోజులు కంపల్సరీ దీక్ష.
నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇప్పుడు వేసే సాములకి కొంతమంది షోకుకు లాగా ఇస్తుర్రు, కొంతమంది ఏదో వేయాలని వేస్తుర్రు అని చెప్పేసి ఇట్లా అడిగినాను.
నేనే చెప్తున్నా కదా అయ్యప్ప. వేయాలనేసి.
ఇప్పుడు మన చూస్తున్న అందరికీ తెలియాలని చెప్పేసి అసలు అయ్యప్ప మాల అంటే ఏంది, ఇడుముడి దేని కట్టుకుంటారో.
హలో స్వామి, హలో స్వామి, నువ్వు మొన్న వచ్చిన
అయ్యప్ప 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 అయ్యప్ప
శరణమప్ప శరణమప్ప పునమప్ప స్వామియే స్వామియే స్వామి తల తోం తోం స్వామి తల తోం తోం
అయ్యప్ప తల తోం తోం అయ్యప్ప తల తోం తోం.
వీరాది వీరనే
వీరమణి కంఠనే
ముగ్గురన్నదమ్ములంట స్వామి పునయ్యప్ప ఎరే పునయ్యప్ప
వీరాది వీరులట అయ్యని స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
అటుకులు బెల్లం శరణ పునయ్యప్ప.
అటుకులు బెల్లం శరణ పునయ్యప్ప.
పూలు పండ్లు శరణ పునయ్యప్ప.
పూలు పండ్లు శరణ పునయ్యప్ప.
ఆరగించవయ్యా మణికంఠ దేవా.
ఆరగించవయ్యా మణికంఠ దేవా.
ఆరగించవయ్యా మణికంఠ దేవా.
ఆరగించవయ్యా మణికంఠ దేవా.
స్వామి పునయ్యప్ప ఎరే పునయ్యప్ప.
స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
దీపము ధూపము శరణ పునయ్యప్ప.
దీపము ధూపము శరణ పునయ్యప్ప.
దీపము ధూపము శరణ పునయ్యప్ప.
దీపము ధూపము శరణ పునయ్యప్ప.
అందుకోవయ్యా దివ్య స్వరూప.
అందుకోవయ్యా దివ్య స్వరూప.
అందుకోవయ్యా దివ్య స్వరూప.
అందుకోవయ్యా దివ్య స్వరూప.
మహానైవేద్యము శరణ పునయ్యప్ప.
మహానైవేద్యము శరణ పునయ్యప్ప.
మహానైవేద్యము శరణ పునయ్యప్ప.
ఆకులు తీసుకొస్తాను.
మహానైవేద్యము శరణ పునయ్యప్ప.
రెండు రెండు.
అందుకోవయ్యా అన్నదాన ప్రభువా.
అందుకోవయ్యా అన్నదాన ప్రభువా.
అందుకోవయ్యా అన్నదాన ప్రభువా.
అందుకోవయ్యా అన్నదాన ప్రభువా.
స్వామియే
శరణమయ్యప్ప.
ఈ నైవేద్యం అట్లా కలిపే.
దత్తాత్రేయ మంగళం, రాజరాజ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం.
రామ మోహన రూప మోహిని బాల మోహన రూప, హారతి గైగొనుమా అయ్యప్ప, హారతి గైగొనుమా అయ్యప్ప, విల్లాలి వీర
వీర వీరమణి కంఠ విలాలి.